హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ కామేశ్వరిని. ఓకే, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? రైట్, నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. ఓకే, నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈవేళ మీ ముందు వచ్చిన కొత్త వీడియో ఏంటంటే, నేను చెప్పాలనుకున్నది ఇప్పుడు ఇది కూలర్ అండి. ఓకే, మేము కూలర్ తీసుకున్నాం. నేను ఈ కూలరు ఎలా వాడాలి, ఎలాగ క్లీన్ చేసుకోవాలి, దీనివల్ల ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవి నేను ముఖ్యంగా చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే జాగ్రత్తలు, దీంట్లో జాగ్రత్తలు ఏమున్నాయని మీరు అనుకోవచ్చు. ఏంటంటే జాగ్రత్తలు, ఇది వాడిన తర్వాత కొంతమందికి డస్ట్ ఎలర్జీ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. అందుకు జాగ్రత్తలు నేను చెప్తాను. చివరిదాకా వీడియో చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. నేను చెప్పాలనుకునే మిస్ అయిపోతారు. రైట్, ఏంటంటే అసలు కూలర్లోనూ ఏంటేంటి, ఎలా ఉన్నాయి, ఎలా వాడాలి. ఓకే, ఇక్కడ డోర్ ఇచ్చారు కదండి, ఇది బజాజ్ కంపెనీ అనమాట. ఓకేనా, బజాజ్ కంపెనీ మేము ఆన్లైన్లో బుక్ చేసుకుని తెచ్చుకున్నాం. 6000 అయింది. అయితే దీన్ని ఎలా వాడాలో చెప్తాను చూడండి. ఇది వాటర్ పోసుకునే ఏరియా. ఈ చిన్నది ఇది ఎందుకు చూడండి, ఇది వాటరు పోసిన తర్వాత మీకు చూపిస్తాను. అదిగోండి, కిందన టబ్లోనూ వాటర్ పోస్తాం కదా, మనకి వాటర్ ఇలా ఫ్లో అవుతుంటుంది. ఇది ఏరియా. రైట్, ఫస్ట్ ఇందులో వాటర్ పోసుకుని ఇది. ఇకపోతే ఇక్కడ ఈ స్విచ్ రెండు ఇచ్చారు చూసారా, రెండు స్విచ్లు ఇచ్చారు. ఇక్కడ ఏంటి, ఇది ఫ్యాన్. ఈ కూలర్లో బెనిఫిట్స్ ఏంటంటే విడిగా మనం టేబుల్ ఫ్యాను కొనుక్కోవసరం లేదనమాట. ఈ కూలరు విడిగా, టేబుల్ ఫ్యాన్ విడిగా కొనుక్కోకర్లేదు, రెండు కలిపి ఇందులోనే ఉంటాయి. అయితే మనకి ఏది కావాలంటే అది వాడుకోవచ్చు. ఒక్క ఫ్యానే వాడుకోవాలనుకోండి, అప్పుడు ఇది ఫ్యాన్కి అనమాట. ఇది ఫ్యాను, ఇది 1 2 3 స్పీడ్ పెట్టుకోవడానికి. రైట్, ఇది దీని మోటారు ఇందులో వేరేగా ఉంటుంది. ఇది ఏంటంటే వాటర్ పోస్తే కూలరు మనకి చల్లగా గాలి రావడానికి, కూలర్ కావాలనుకుంటే కూలింగ్గా చల్లగా వాటర్ గాలి రావడానికి, ఏసీలాగా పనిచేయడానికి ఇది వాడతాం. అందుకు ఈ రెండు ఇచ్చారు. రైట్, ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఇవి ఏంటంటే మనకి ఎంత దూరం మనిషి కూర్చుంటారో అంతవరకు గాలి రావడానికి, కిందనే దగ్గరలో పడుకున్నాం అనుకోండి, కిందకి రావాలంటే దాన్ని కొంచెం అడ్జస్ట్ చేసుకొని ఎంతవరకు మనకి ఎంత దీనిలో గాలి కావాలి అనేది ఇది ఎత్తుకొని దించడానికి ఈ డోర్స్ అన్నమాట. రైట్, ఇప్పుడు ఇందులోనూ ఎలా అంటే ఈ లోపల చూడండి ఇవి ఉన్నాయి కదా, ఇగో ఈ పుల్లలు ఇవి ఏంటంటే ఆసిలేటింగ్ మనం పెట్టుకున్నప్పుడు ఫ్యాను చూడండి, మనకు టేబుల్ ఫ్యాన్ కూడా అటు ఇటు అందరికీ తగలడానికి అలా మూవ్ అవుతుంది కదా, ఇవన్నమాట. ఇగో ఇవి కనిపిస్తుందా, ఇవి ఉన్నాయి కదా, ఇవి అటు ఇటు తిరుగుతాయి. మనం వద్దనుకుంటే ఆఫ్ చేసేసుకోవచ్చు. అంటే ఇదన్నమాట. ఇదిగోండి, ఇది కూలర్ది ఇక్కడ పెట్టుకున్నాం అనుకోండి, ఇగో ఏరో మార్క్ ఇచ్చారు కదా, ఇటు ఇటు తిరగడానికి. అది మనకు వద్దు అనుకుంటే డైరెక్ట్గా ఒక దాంట్లోనే పెట్టుకుంటాం, అందుకు అది ఇచ్చారు. ఇప్పుడు చూసారా, ఇగో ఇక్కడ వాటర్ ఇలా ఫ్లో అవుతున్నది. ఇకపోతే ఇక్కడ ఇచ్చింది ఏంటంటే ఇది వాటర్ పంపు కిందన. ఇదిగోండి ఇంకో విషయం చెప్తా. ఇక్కడ ఈ రెండు ఏంటి ఇచ్చారంటే ఇది వాటర్ లెవెల్ ఎంతవరకు ఉన్నది చూసుకోవడానికి ఇదన్నమాట. ఇది పక్కన మనకి ఇది దాటి వెళ్ళిపోతుందా, హై అయిపోయిందా, తక్కువ ఉందా అని ఇది ఎంత పరిధిలో ఉన్నదనేది ఇది చూపిస్తుంది అనమాట. అది మనం ఎప్పుడు ఇది వాటర్ పోసుకోవడానికి ఇంతవరకు ఉంటుంది. వాటర్ తక్కువ అయిపోయిన తర్వాత వాటర్ అయిపోతుంది అనుకోండి, మనం అప్పుడు మోటార్ అనేది కూలర్ది మోటార్ అనేది వెయ్యకూడదు. ఎందుకంటే ఈ మోటారు ఎప్పుడు వాటర్లోనే ఉంటుంది, అది పోతుందన్నమాట. అప్పుడు ఫ్యానే వేసుకోవాలి. వాటర్ లెవెల్ తగ్గిపోతుంది అంటే మోటార్ ఆఫ్ చేసేసుకోవాలి కూలరు అది. అందుకు ఇదన్నమాట. అప్పుడు ఇది దేనికి ఇచ్చారంటే ఆసిలేటింగ్ ప్లస్ వాటర్, అంటే ఆ వాటరు ఇది తీసుకొని ఇగో ఇలా ఫ్లో అవ్వడానికి, తర్వాత చెప్పాను కదా ఫ్యాన్ అటు ఇటు తిరగడానికి ఇది పుట్టి ఆసిలేటింగ్. ఓకే, ఇది వేసేటప్పుడు నెక్స్ట్ ఇది ఎలా క్లీన్ చేసుకోవాలో చెప్తాను చూడండి. ఈ వెనకాతల దీనికి ఇలా మెస్ అనేది ఉంటుంది. మనకి ఏసీలు ఉన్నప్పుడు చూడండి, ఏసీలు కూడా మనం ఫిల్టర్స్ క్లీన్ చేసుకుంటాం. ఇది చిన్నది కనుక దీనికి ఒకవైపు ఇచ్చారు. కొన్ని కొన్ని కూలర్స్కి ఏంటంటే 3 సైడ్స్ 2 సైడ్స్ కూడా ఇస్తారు. అలాగే ఇప్పుడు ఇది ఇదిగో ఇలా తీసుకుంటే చూస్తున్నారు కదా, ఫుల్గా వచ్చేస్తుంది. ఇదిగోండి వచ్చేస్తుంది. మనం ఇది ఎప్పటికప్పుడు వీక్లీ వన్స్ అలా తీసి క్లీన్ చేసేసుకుంటాం, ఇది డస్ట్ అది వెళ్ళకుండా అదనమాట ఇది. నెక్స్ట్ ఇదంతా ఈ వాటర్లోనూ కొన్ని రోజులు వాడిన తర్వాత నీరు పట్టిపోయి నీరులోనూ సాల్ట్స్ అవి ఉంటాయి కదండి. ఆ సాల్ట్స్ అవి ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ నీరు ఎంతవరకు ఉన్నది అనేది ఇది మూసుకుపోతుంది, కనిపించదు మనకి. ఎంత పోసామా అసలు ఉన్నాయా లేదా ఏంటి అనేది కనిపించదు. అందుకే ఇది కంపల్సరీ క్లీన్ చేసుకోవాలన్నమాట. క్లీన్ చేసుకుని ఈ అద్దం ఉంది కదా, లోపల నుంచి క్లీన్ చేస్తేనే మనకి కనిపిస్తుంది అదనమాట. అయితే ఇది ఆ క్లీన్ చేసేటప్పుడు మీరు ఎలా చేయాలంటే, ఇదిగోండి ఇక్కడ ఈ స్క్రూస్ ఉంటాయి, ఓకేనా. ఎన్ని ఇదిగో ఈ సైడ్స్, ఇదిగోండి పైన ఇదొకటి ఇదొకటి తీస్తే చాలు, ఇవి తీయవసరం లేదు. ఇక్కడ 1 2 3 ఇచ్చారు. అలాగే ఇటు కూడా 3 ఇచ్చారు. ఇవి తీస్తే ఈ క్యాప్ ఇలాగ వస్తుంది. ఎంతవరకు వస్తుంది? ఈ కిందన ఈ బాక్స్ వరకు వస్తుంది. ఇది ఇలా తీసేసి మొత్తం లోపల అంతా క్లీన్ చేసేసుకుంటాం. ఇక్కడ ఇది చూడండి, ఈ బ్లాక్గా బుష్ ఇచ్చాడు కదా, ఇది ఏంటంటే మనం క్లీన్ చేసుకున్నప్పుడు అందులో వేస్ట్ 2 రోజులు 3 రోజులు వాటర్ ఉండిపోతే ఈ రబ్బర్ బుష్ తీసేస్తే వాటర్ అంతా వచ్చేస్తుంది. క్లీన్ చేసి కడిగేసి మళ్ళీ ఫ్రెష్గా మనం వాటర్ ఫిల్ చేసుకుంటాం. అందుకే ఇది.
ఇకపోతే ఇక్కడికి ఇది అర్థమైంది కదా ఎలా క్లీన్ చేసుకోవాలి. మళ్ళీ ఇలా బిగించేసుకుంటాం, అయిపోతుంది. అయితే ఇది సమ్మర్లో వాడతాం మనం, ఓకేనా? అయితే ఆ తర్వాత సమ్మర్ అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేస్తాం. మళ్ళీ సమ్మర్ వరకు దీన్ని వాడకం అనేది అవసరం ఉండదు. అప్పుడు మళ్ళీ ఏమవుతుంది, డస్ట్ పడుతుంది కదా, వస్తువు అలా ఉంచిన తర్వాత డస్ట్ పడుతుంది. పడగానే మళ్ళీ తీసినప్పుడు అందరూ చేసే పెద్ద పొరపాటు ఏంటంటే గబగబా నీళ్ళు పోసేసి స్విచ్ ఆన్ చేసేసి చేస్తారు. అది చెయ్యకూడదు. ఫస్ట్ ఫ్యాన్ ఆన్ చేయకుండా మనం వాటర్ ఫిల్ చేసుకొని ఎప్పుడైనా సరే కొద్ది రోజుల తర్వాత మనం 1 వీక్ తర్వాత కూలర్ వాడినా ఎప్పుడైనా సరే వాడినా 2 రోజుల తర్వాత వాడినా కూడా ఫస్ట్ ఫ్యాన్ అనేది ఆన్ చేయకూడదు. నీళ్ళు కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి ఒకటి. తర్వాత ఈ వాటర్ పంపు ఇలాగా ఒక 5 నిమిషాలు ఈ బటన్ ఒకటి, ఇది చూసారా ఇది ఉంది కదా ఏరో, దీన్ని ఎదురుగుండా పెడితే ఆ వాటర్ ఫ్లో అవుతుంది. ఆ ఫ్లో అయినప్పుడు ఏంటంటే ఈ వెనకాతల చూడండి, ఇది చెక్ వుడ్దనమాట, ఇలా ఉంది కదా, ఇదిగోండి వాటర్ ఫ్లో అవుతుంటే మీకు కనిపిస్తుందా? ఇదిగోండి తడి చూడండి చూపిస్తాను, ఇదిగోండి వాటర్. ఓకేనా? ఓకేనా? వాటర్ ఎలా వస్తుంది చూసారా? ఇది ఈ వాటరు ఆ లోపల ఫ్లో అయిన వాటరు ఇది ఎటు 2 రోజులు 3 రోజులు మనం వాడకుండా ఉంచేస్తే దీని నిండా డస్ట్ పడుతుంది. ఆ డస్ట్ అంతానా ఫ్యాన్ ఆన్ చేయకూడదు, మరీ మరీ గుర్తుపెట్టుకోండి, ఫ్యాన్ ఆన్ చేయకూడదు. ఆ డస్ట్ అంతా మొత్తం ఒక 10 నిమిషాలు వదిలేసాం అనుకోండి, అప్పుడు దీనికి ఉన్న డస్ట్ అంతా మొత్తం ఆ వాటర్తో పడి ఆ డస్ట్ అంతా క్లీన్ అయ్యి ఈ అడుగున ఈ టబ్లో పడుతుంది. పడిన తర్వాత అప్పుడు మీరు ఫ్యాన్ అనేది మీరు అప్పుడు ఆన్ చేసుకోవాలన్నమాట. అది అంతవరకు ఒక 10 నిమిషాలు ఇలా పోవాలి. వాటర్ తోటి మొత్తం ఆ వెనకాతలు ఉన్నది స్మెల్ కూడా వచ్చేస్తుందండి. అదొక ఏంటంటే దేంతో చేశారంటే ఒక చెక్క పల్చటిగా మనం చిత్రీ పెడితే పల్చటి పొరలా వస్తుంది చూడండి, అలాంటి వాటితోటి ఇలా చేసిందనమాట. దానివల్ల ఏంటంటే మనకి అదొక రకమైన స్మెల్ అన్నీ వస్తాయి. అది అందుకే ఏంటంటే ఫస్ట్ ఆన్ చేసాము అంటే ఫ్యాన్ ఆన్ చేయకూడదు. వాటర్ పోసిన తర్వాత మోటార్ ఒకటే వాటర్ ఒకటే మీరు వదలాలి. 10 నిమిషాలు గ్యాప్ ఇవ్వాలి. అప్పుడు మీరు 10 నిమిషాలు పోయిన తర్వాత ఫ్యాన్ ఆన్ చేసుకుంటే మీకు చల్లగా గాలి వస్తుందన్నమాట. అప్పుడు దాన్ని ఎదురుగా కూర్చున్నా సరే మీకు ఇబ్బంది ఉండదు. అయితే ఎందుకు అలా చేయాలి అనేసి అంటే, అలా కానీ చేయకుండా మీరు వాటర్ వేసేసి మీరు ఎదురుగా కూర్చున్నారనుకోండి, అలా చేయకుండా మీకు కంపల్సరీ ఒక హాఫ్ అన్ అవర్లోనో 1 అవర్లోనో మీకు జలుబు, దగ్గు, డస్ట్ ఎలర్జీ స్టార్ట్ అయిపోయి చాలా ఇబ్బంది పడతారు. ఇంట్లో చంటి పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరున్నా సరే ఇది నేను ఎక్స్పీరియన్స్ చేశాను కనుక అందుకు నేను చెప్తున్నాను, కంపల్సరీ వస్తుందండి ఆ డస్ట్ అలా వెళ్ళిపోయి. అది అందుకు మాత్రం మీరు మరొక్కసారి చెప్తున్నాను వినండి, కూలర్ ఎప్పుడు మీరు ఆన్ చేసినా సరే వాటర్ ఫుల్గా చూసుకోవాలి ఒకటి, ఫ్యాన్ అనేది ముందు ఆన్ చేయకూడదు రెండు, కొంచెం సేపు వాటర్ ఫుల్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. మోటార్ ఒకటే ఆన్ చేసి వాటర్ ఫ్లో బాగా అయ్యి వెనకాతల మెస్ ఉంది కదా, అదంతా బాగా తడియాలి. 10 నిమిషాల వరకు ఫ్యాన్ ఆన్ చేయకుండా అలా ఉంటే ఆ ఫ్లో తోటి అదంతా తడుస్తుంది. దానికి ఉన్న డస్ట్ అంతా కింద పడిపోయిన తర్వాత అప్పుడు మీరు ఫ్యాన్ వేసుకుంటే మీకు అసలు ఎంతకాలం వాడినా సరే సేమ్ ఈక్వల్ టు ఏసీ ఇదనమాట పనిచేస్తుంది. అప్పుడు మీకు బాగుంటుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఏసీ కూడా మనం ఫిల్టర్స్ క్లీన్ చేయకుండానే మనం వేస్తే చల్లదనం రాదు. ప్లస్ ఏంటంటే మనకి జలుబు, దగ్గు, డస్ట్ ఎలర్జీ అన్నీ వస్తాయి. త్రోట్ ఇన్ఫెక్షన్స్ కంపల్సరీ వస్తాయి. కావాలంటే మీరు ట్రై చేసి చూడండి. నేను ఎక్స్పీరియన్స్ చేశాను, అనుభవంతో చెప్తున్నాను అనమాట. ఓకే, మీరు గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. మరీ మరీ చెప్తున్నాను, ఇది ముందు ఆన్ చేయకూడదు. మీరు ఎప్పుడు ఆన్ చేసినా సరే. లేదు ఇంక సమ్మర్ కాదు, మామూలు టైంలో ఫ్యాన్ వేసుకోవాలనుకుంటే మీరు విడిగా టేబుల్ ఫ్యాన్ కొనుక్కోకర్లేదు. రెండు ఇందులోనే ఉంటాయి, ఫ్యాను ప్లస్ కూలరు. చక్కగా ఫ్యాన్ వేసుకుంటారు, అప్పుడు ఇది ఆఫ్ చేసేస్తారు. కూలర్ కావాలంటేనే వేసుకుంటారు, లేకపోతే ఉట్టి టేబుల్ ఫ్యాన్గా వాడుకోవచ్చు. టేబుల్ ఫ్యాన్గా వాడుకుంటే నో ప్రాబ్లం, అంతే. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.